ఇప్పుడు కొట్లాడతలేడు అప్పటికే, కానీ అప్పుడైతే ఆ కష్టం చేసి కొట్లాడి ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకులలో 35 ఏళ్ల కింద నేను వర్గలే, నేను అప్పుడు గజ్వేల్ రాకపోతుంటి, వర్గల్ నుంచి హైదరాబాద్ పోతుంటిమి. కానీ మళ్ళా రాజ్ కుమార్ మళ్ళీ గజ్వేల్కు రావాలి, ఇక్కడున్న మొదలు నువ్వు రాష్ట్ర అధ్యక్షులైనా ఎక్కడికైనా పో, మొదలు గజ్వేల్ను గుర్తుంచుకొని గజ్వేల్ అభివృద్ధిలో నీవు పాలు పంచుకోవాలి. నీకు తోడుగా ఎప్పుడూ పార్టీ తరఫున కానీ వ్యక్తిగతంగా కూడా నేను మన ఇద్దరం కలిసి పనిచేసాం అప్పుడు. ఆ విధంగా నేను ఎప్పుడు కూడా మీ చేనే.
బీసీల ఐక్యత గురించి కొట్లాడుతున్నారు కాబట్టి ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని రాబోయే ఎలక్షన్లో రాజ్యాధికారం ఉంటేనే మన చేనేత కార్మికులకు ఏదైనా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎందుకంటే ఈరోజు చేనేత ఆత్మహత్యల గురించి మరియు వాళ్ళ యొక్క కష్టాల గురించి రాజుగారు విస్తృతంగా చెప్పడం జరిగింది. దాన్ని ఆసరా చేసుకొని ఏదైనా కానీ మనం సాధించాలంటే.
మగ్గ కార్మికులు, తర్వాత మరమగ్గాలు వచ్చిన తర్వాత సగం మంది చేనేత మగ్గాలు పోయినాయి. అలాగే ఇప్పుడు రాను రాను విదేశీ వస్తువులు, తర్వాత పాలిస్టర్ వ్యవస్థ అవన్నీ వచ్చిన తర్వాత మొత్తం ఏళ్ళ మీద ఊర్లలో వేళ్ళ మీద లెక్క పెట్టేటటువంటి కార్మిక సోదరులు మిగిలిపోయి ఉన్నారు. వారిని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది. ఈ సరి అయిన వారికి ప్రోత్సాహం కానీ, తర్వాత ఆదరణ కానీ ఈ రోజు.
జాతికి బట్టలు అందిస్తూ సేవ చేస్తూ వస్తున్నది. కానీ ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వృత్తి మనం చేస్తున్నప్పటికీ ఒక 2-3 తరాల క్రితం నుంచే ఈ వృత్తి క్రమంగా ఇవాళ అది దూరం అవుతున్నటువంటి పరిస్థితి నెలకొన్నది. ఎందుకంటే దాంతో పూట గడిచేటువంటి అవకాశం లేకపోవడం వల్ల అనేక వృత్తుల్లోకి మన వాళ్ళు రావడం జరిగింది. ఈ మొత్తంగా కూడా అంటే మన రాష్ట్రంలో తెలంగాణ.
మనం నేసే నేతలు ఏదైతే వివిధ దేశాలలో యూటిలైజ్ చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా కాటన్ దుస్తులు ఎక్కువ ప్రతి దేశంలో యూటిలైజ్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఏదైతే నేతన్నలు నేసే ఈ బట్టలు ఏదైతే ఉన్నదో ఈ బట్టలను చూసి ప్రతి ఒక్కరూ భారతదేశం ఏదైతే బట్టలు పంపిస్తూ ఉన్నాయో ఆ బట్టలు చాలా క్వాలిటీ ఉంటాయి. ఈ క్వాలిటీ బట్టలతోనే మనం యూజ్ చేసుకుంటే చలికాలమైన.
ఎందుకంటే ఒక్క మాటలో చెప్పాలంటే కర్షకుడు మనకు అన్నం పెడితే నేతన్న మనకు బట్టలిచ్చి మన మానాన్ని కాపాడిన గొప్ప వ్యక్తులు మన పద్మశాలి సోదరులు నేతన్నలు. ఎప్పుడు మనం మరవలేం. అందుకే మనము స్వతంత్ర కొరకు పోరాడినప్పుడు కూడా మహాత్మా గాంధీ దాని ప్రాముఖ్యతను గుర్తెరిగి రాట్నాన్ని చేతపట్టుకొని స్వదేశాన్ని మనం కాపాడుకోవాలి, విదేశాన్ని బహిష్కరించాలని మనము మనం స్వదేశీ బట్టలనే వాడాలనే ఉద్దేశంతో వారు కూడా పెద్ద మొత్తంలో స్వాతంత్ర ఉద్యమ కాలంలో కూడా చాలా చాటి చెప్పడం జరిగింది. అంతేకాదు, మనందరికీ తెలుసు, తెలంగాణ సాధించుకోకముందు మన బతుకులు గ్రామీణ ప్రాంతాలలో అన్ని రకాల కుల వృత్తుల జీవితాలు కూడా అగమ్యగోచరంగా ఉండే. ఒక రకంగా చెప్పాలంటే
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఈ ఆగస్టు 7వ తారీఖు ఎందుకు జాతీయ చేనేత దినోత్సవంగా నిర్వహించబడుతుంది అని మనము కొంచెము చరిత్ర పుటల్లోకి వెళ్ళినట్టయితే 1905వ సంవత్సరంలో ఆగస్టు 7 నాడు ఆ రోజు ఉద్యమకారులు ఏవైతే బ్రిటిష్ ప్రభుత్వాన్ని పారదోలి మరి మనం బానిసలుగా బ్రతకడం మాని మనం స్వతంత్ర దేశాన్ని సాధించుకోవాలనేటటువంటి ఉద్యమం చేస్తున్నటువంటి సందర్భంలో మరి స్వదేశీ ఉద్యమాన్ని వారు ఈ ఆగస్టు 7వ తారీఖు నాడు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే విదేశం నుంచి వచ్చినటువంటి వస్తువులన్నింటినీ కూడా బహిష్కరించి మరి ప్రతి చౌరస్తాలో ప్రతి కూడలిలో కూడా నిప్పు పెట్టి అవన్నింటినీ కూడా కాల్చి వారి నిరసనను 19.